నేడు జనవరి నాలుగో తేదీ ఆదివారం బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై ఒకటి పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పలుకుతుంది. ఒక కేజీ సిల్వర్ ధర రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఏడు పలుకుతుంది. బంగారం ధరలు నిన్నటితో పోల్చి చూస్తే నేడు స్థిరంగా ఉన్నాయని చెప్పవచ్చు. అయితే అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధర ప్రస్తుతం ఒక ఔన్స్ స్పాట్ బంగారం ధర నాలుగు వేల మూడు వందల యాభై ఒకటి డాలర్ వద్ద ట్రేడ్ అవుతోంది. ఇది ఆల్ టైమ్ రికార్డు స్థాయి కన్నా కూడా వంద డాలర్లు తక్కువగా ఉంది అని చెప్పవచ్చు. అయితే బంగారం ధరలు సోమవారం తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం కనిపిస్తోంది. దీనికి ప్రధాన కారణం అమెరికా తాజాగా వెనిజులా పైన దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని, ఆయన సతీమణిని అరెస్టు చేసి ఖైదు చేసింది. ప్రపంచంలోని అత్యధిక ఆయిల్ నిల్వలు ఉన్న వెనిజులా పైన అమెరికా చేసిన ఈ దాడి ప్రపంచ ఆయిల్ మార్కెట్లో ప్రకంపనలు సృష్టించే అవకాశం కనిపిస్తోంది. దీనిపైన ఇప్పటికే చైనా, రష్యా సహా పలు దేశాలు ట్రంప్ వైఖరిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వెనిజులా పైన అమెరికా తీసుకున్న సైనిక చర్యపైన యుఎస్ఏ నెట్లో కూడా తీవ్ర దుమారం చెలరేగే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా రాజ్యాంగం ప్రకారం యుద్ధం ప్రకటించే అధికారం కేవలం అమెరికన్ కాంగ్రెస్కు మాత్రమే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తీసుకువచ్చిన వార్ పవర్ యాక్ట్ ప్రకారం అమెరికన్ కాంగ్రెస్కు దేశ అధ్యక్షుడు ముందుగా తెలియజేసిన తర్వాతనే సైన్యాన్ని విదేశాలకు పంపించాల్సి ఉంటుంది. కానీ ట్రంప్ ప్రభుత్వం వెనిజులా పైన సైనిక చర్య తీసుకునేందుకు కాంగ్రెస్ నుంచి అనుమతి తీసుకోలేదు. అంతేకాదు, ముందస్తు సమాచారం కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇది తీవ్ర దుమారానికి దారితీసే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం వెనిజులా అధ్యక్షుడిని అమెరికా అరెస్టు చేసింది. అతనిపైన మాదక ద్రవ్య ఉగ్రవాదం, అలాగే కొకైన్ రవాణా, ఆయుధాల కుట్ర వంటి కేసులను అమెరికాలో నమోదు చేశారు. అయితే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంపైన డెమోక్రాట్స్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇది పూర్తిగా అధికార దుర్వినియోగమని, అమెరికా రాజ్యాంగానికి వ్యతిరేకమని డెమోక్రసీ చెందిన సెనేట్ నేత చక్ షూమర్ తన నిరసన వ్యక్తం చేశారు. అలాగే అమెరికన్ కాంగ్రెస్ హౌస్ విదేశాంగ కమిటీ నాయకుడు సైతం తమకు ఎలాంటి ముందస్తు సమాచారం లేదని, కేవలం మీడియాలో చూసి తాము ఈ విషయం తెలుసుకున్నామని పేర్కొన్నారు. అలాగే అధికారంలో ఉన్న రిపబ్లికన్ నేతలు సైతం ఎలాంటి ముందస్తు సమాచారం లేదని పేర్కొనడం విశేషం. అయితే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో మాత్రం ఇది యుద్ధం కాదని, కేవలం ఒక క్రిమినల్ అరెస్టు ఆపరేషన్ అని పేర్కొన్నారు. ఇది అమెరికన్ కాంగ్రెస్కు తెలియజేస్తే తమ మిషన్ విఫలమవుతుందని ఆయన అన్నారు.